భారీ నష్టాల కారణంగా హైదరాబాద్ మెట్రో ఫేజ్ 1 ప్రాజెక్ట్ నుంచి వైదొలగాలని L&T సంస్థ నిర్ణయించుకుంది. ఈ మేరకు ఫేజ్ 1 లో ఉన్న తమ పూర్తి వాటాను తెలంగాణ ప్రభుత్వానికి విక్రయించనున్నట్లు ప్రకటించింది. ఈ పరిణామంతో హైదరాబాద్ మెట్రో రైలు ప్రాజెక్టు మొదటి దశ పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలోకి రానుంది. ఈ ఒప్పందంలో భాగంగా తెలంగాణ ప్రభుత్వం L&T metro rail Hyderabad limited LTMRHL రుణాలను స్వాధీనం చేసుకుంటుంది. అదనంగా L&T సంస్థకు 5,900 కోట్లు చెల్లించనుంది. ఈ నిర్ణయానికి ప్రధాన కారణం ప్రాజెక్టులో L&T సంస్థకు వస్తున్న భారీ నష్టాలు. కోవిడ్-19 మహమ్మారి, ప్రయాణికుల సంఖ్య తగ్గడం, అంచనా వ్యయం పెరగడం వంటివి నష్టాలకు దారితీశాయి.